చేయండి అంటే మేము అందరం కన్విన్స్ అయినాం. ఒక్క మాట ఎదురు చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. సరే సార్, మీరు చెప్పారు కదా, మేము ఖచ్చితంగా ముందర మూవ్ అవుతాం సార్ అందరం అని చెప్పి వచ్చాం. సరే, అధికారం వచ్చిన తర్వాత మీకు ఏదైనా కానీ మేము చూసుకుంటామన్నాడు. ఇక్కడ ఉన్న సమన్వయకర్తలు కానీ లేదంటే జిల్లా ఇన్ఛార్జీలు కానీ అందరికీ ఆయన ఇన్ఫార్మ్ చేశాడు. కానీ ఇక్కడ ఉన్న జిల్లా నాయకులు కానీ, నియోజకవర్గ నాయకులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ ఎవ్వరు కానీ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని అడిగిన వ్యక్తి లేడు. వన్ ఇయర్ అయింది దాదాపుగా, ఇప్పుడు వరకు మమ్మల్ని పట్టించుకోలేరు. సరే, మా కార్యకర్తలు కూడా మాకు చాలా బాధలు పెడుతున్నారు, మాకు ఒక్క పని చేయకుంటే ఎట్లా అది ఇదని. మేము ఏం నిర్ణయం తీసుకోవాలో ఏం చేయాలనేది అధిష్టానం నిర్ణయం బట్టి మేము ముందరికి వెళ్తాం. ఇంకోటి, మాకు కోట్ల వర్గం అని ముద్ర వేసేంత అవసరం లేదు. కోట్ల వర్గం అందరిని కలిపి చేయమన్నారు. కోట్ల ఈ పొద్దు కోట్ల పేరు ఎక్కడ లేదు కూడా, అంతా ఎవరు స్థానికుల నాయకులు వాళ్ళ పేర్లు ఉన్నాయి, కోట్ల పేరు కూడా ఎక్కడ లేదు. కానీ మమ్మల్ని మాత్రం అందరినీ దూరం పెట్టేశారు. కాబట్టి మేము అధిష్టానం ఎప్పుడైనా గుర్తించి మా మీద నిర్ణయం ఏదైనా మంచిగా తీసుకుంటే సంతోషపడతాం.
ప్రతి నియోజకవర్గంలో కూడా.
మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఏ కార్యక్రమం జరిగినా నియోజకవర్గంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కనీసం కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. నిన్న మినీ మహానాడు జరిగింది, ఎవరికి చెప్పలేదు, ఎవరు కనీసం రాండి అని చెప్పలేదు. ఎవరో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు నలుగురు పిలుచుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. అట్టప్పుడు మేము కూడా మూకుమ్మడిగా మేము కోట్ల గ్రూప్ కోట్ల గ్రూప్ అని ఎట్లా ముద్రపడింది మాకు. మేము ఒకటే డిసైడ్ అయినాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినందువల్ల మేము మళ్ళీ మామూలుగా యథామామూలుగా పనిచేసినాం. ఇప్పుడు కూడా ఈ ఈ పరిస్థితిని సంవత్సరం అయిపోయింది, ఇంకా మేము ఎక్కువ రోజులు ఓర్చుకుని ఉండలేము. కనీసం ఏ చిన్న పని కూడా మేము చేసుకోలేకపోతున్నాం. కనీసం వైకాపా గవర్నమెంట్ ఉన్నప్పుడన్నా మేము మమ్మల్ని చూస్తే వాళ్ళు కోట్ల గ్రూప్ అని మమ్మల్ని చూసి భయపడుతుంటే ఎవరు మా జోలికి వస్తుండేది. మేము ఏమైనా ఆఫీసర్ దగ్గర పని చేసుకుంటే కూడా ఎవరు అడ్డం పడుతుండేది. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మా పనులు మేము చేసుకుంటే ఇప్పుడు మాకేమైందంటే స్వపక్షంగా విపక్షమైనట్లయింది. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అధిష్టానం దీని మీద ఏదన్నా ఒకటి తీసుకొని నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయకపోతే మేము ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పని మేము డిసైడ్ అయినాము. ఇది మా పరిస్థితి.
దారి.